హలో హాయ్ అండి. ఇంకా మేమైతే కన్నా కొండకు వెళ్దామని అయితే కన్నా ఇంట్లో పూజ గీజ అంతా చేసుకునేసి ఇంకా బయలుదేరిపోయాము. పార్కింగ్లో అయితే కన్నా పెట్టేసాం బండి అనమాట బస్ స్టాండ్లో. ఇంకా మేమైతే బస్సు అయితే ఎక్కేసాము. మాకు రెండున్నర గంటలు అయితే కన్నా తిరుమలకి అయితే కన్నా రీచ్ అయిపోయినామండి, తిరుపతికి అనమాట. అక్కడికైతే రీచ్ అయిపోయినాము. నేనైతే కన్నా చార్జరు అవన్నీ పెట్టుకోవటం మర్చిపోయినా, ఇంకా పెట్టింటారులే అనేసి ఇంకా హడావుడి అనమాట. సరేలే అనేసి ఇంకా ఉన్నేలే మనకి టికెట్లు ఎప్పుడు ఇస్తారో అని అనుకున్నాము. కానీ వెళ్తానే బస్ దిగుతానే అక్కడే మేమైతే కన్నా మూడుకంతా మేము లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. మనకి ఐదుకి టికెట్లు ఇస్తామన్నారు. ఇంక సర్లేని క్యూ అయితే చాలామంది జనాలు అయితే వచ్చారనమాట. ఏ జన్మలో చేసిన అదృష్టం స్వామిని, నాకు ఇన్నేళ్ళు శనివారం దర్శనమే లేదు, ఎప్పుడు జనాలు ఉంటారు ఉంటారు అనేసి. కానీ మేము క్యూలోకి వెళ్ళాము. ఐదుకంతా టికెట్లు అయితే ఇచ్చేసారనమాట. ఐదుకి ఇచ్చేస్తే ఇంకా మాకు కరెక్ట్గా రేపు పొద్దున్నే శనివారం రోజు పొద్దున్నే ఆరు గంటలకే దర్శనం అయితే ఇచ్చేసారనమాట. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మేమైతే కన్నా హోటల్కి కానీ వెళ్ళాము, టికెట్లు కానీ తీసుకున్న తర్వాత. ఇంకా అయితే కన్నా నేనైతే కన్నా వైట్ రైస్ తీసుకున్నా. ఇంకా భోంచేసేసాం అనమాట. ఇంకా నేను మా వారు మా పాప ఇంకా అయితే కన్నా వెళ్ళిపోయామన్నమాట మళ్ళీ బస్ కోసము. ఇంకా బస్సు అయితే కన్నా ఎక్కేసి మళ్ళీ తిరుమల పైన అయితే దిగేసాము. ఇంకా అక్కడైతే కన్నా ఫ్రీ భోజనాలు పెడతారు కదా, అక్కడైతే తిన్నామన్నమాట. ఇంకా సరేలే అనేసి రూమ్ తీసుకుందామంటే వన్ డేకి ఎందుకులే రూమ్ అనేసి మేమైతే రూమ్ తీసుకోలేదు. ఇంకా వెళ్ళేసి ఇంకా షాపింగ్ కానీ చేద్దామని కొంచెం చేసాము. ఇంకా తెల్లవారితో రెండున్నరకు లేసి స్నానం కానీ చేసి రెడీ అయిపోయాము. ఎందుకంటే రెండున్నరకు లేసి నాలుగైంది రెడీ అయ్యే లోపల. ఇంకా మనకి అక్కడైతే కన్నా వరాహస్వామి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా లగేజ్ అయితే కన్నా లాకర్లో అయితే కన్నా పెట్టేసాము కౌంటర్లో. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా మరుసటి రోజు అండి, ఇంకా శనివారమే మేము మధ్యాహ్నం అంతా అయిపోయింది, ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అయితే కన్నా పూజ కానీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇంటికి వస్తాను నేను లడ్డు కొన్ని చెదిరిపోయినాయి, ఇంకా వాటిని చిన్న చిన్నగా అట్లా పెట్టేశాను కళ్యాణం లడ్డు. ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము. పూజ అంతా అయిపోయింది బాగా. మాకైతే కన్నా దేవునికి అయితే పళ్ళెం వేసాము. ఖచ్చితంగా ఇట్లా పళ్ళెం అయితే వేస్తాము. నేను మళ్ళీ వారం నాబద్దు కూడా వేస్తానన్నమాట. పళ్ళెం వేసి ఖచ్చితంగా తర్వాత లడ్డూలు అయితే పంచుతాను. ఇంకా బొరుగులు బెల్లము అవి పెట్టుకున్నాను. టెంకాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరి కూడా తీసి దాంట్లో ముక్కలుగా కొట్టి అందరికీ ఇళ్ళని. ఇంక సర్లే అనేసి దేవునికి పళ్ళెం వేసి కొంతసేపు అయితే బయట వెళ్ళిపోయాము. ఒక పది నిమిషాలు అట్లా డోర్ వారగిచ్చేసి ఇంక తర్వాత వచ్చి మేము ముగ్గురం భోంచేసాము. నేను అక్కడ చేసిన షాపింగ్ అంటే ఎక్కువైతే ఏం తీసుకోవాలి, ఇవి పాదాలు తీసుకున్న గుమ్మానికి. ఇంకా మా పాప షాపింగే ఎక్కువ ఉందన్నమాట. ఆ అమ్మాయికి బాగా నచ్చేసాయంటే అవంతా పెన్సిళ్ళు పెన్నులే అండి. ఇంకా కీ చైన్లు తీసుకుంది, భలే పిచ్చేవైతే. ఇంకా అవైతే కన్నా రెండు తీసుకుంది అనమాట బ్రాస్లెట్లు. చాలా బాగా నచ్చేసి అమ్మ నా బొమ్మలు చూపించి చూపించి అంటుంది. ఇంకా నేను స్టిక్కర్స్ కూడా తీసుకున్నానండి, దేవుని రూమ్లో పరిచేద్దాము, క్లాత్లు వేసే పని లేకన్నా అనేసి చూద్దాం అవి తీసుకొచ్చాను అనమాట. చాలా బాగున్నాయి. ఇదైతే కన్నా రెండు వచ్చి యాభై రూపాయలు, చిన్న మూడు వచ్చి యాభై రూపాయలు, ఇదైతే ఒకటి వచ్చి జత యాభై అండి. ఓకే అండి, బాయ్ అండి.